మీ ఇష్టం వచ్చినట్టు 60లు, 100లు, 30 ఎంతమంది దగ్గర దెంగుంటారు? ప్రతి బంకులో ఇంతేనా? మీ బంకులో ఇంతేనా? ప్రతి బండిలో అంతేనా? చెప్పు. ఏదో వస్తున్నారు హడావిడి రష్గా ఉంటుందని గమ్మున ఉంటున్నారు, మీ ఇష్టం చేస్తారా?
అసలు డబ్బులు తిన్నా కానీ అసలు ఎంత ఎట్లా ఉంటాం అసలు.
అరే సామె,
వీళ్ళొక్కలే తెలియగల అనుకుంటున్నారు.
దాంట్లో 1 పాయింట్ ఎక్కువ ఉన్న ఒప్పుకోను, తగ్గిన ఒప్పుకోను, నేను ముందే చెప్తున్నా. అన్నా మీ పేరు ఏం పేరు అన్నా? అన్నా మీ పేరు ఏం పేరు? ఆగు వస్తున్నా, ఆగు తిని.
దానిలో కూడా అహంకారాలు మళ్ళీ
అతను చెప్పిన తర్వాత మళ్ళీ 60 రూపాయలు పెడతావు నువ్వు.
నేను చూసుకోలేదని చెప్తున్నా కదా నన్ను.
నువ్వు చూసుకునేది అందరూ అలానే ఉంటారా? అందరూ పట్టించుకోరు. అతనికి 3 సార్లు జరిగింది కాబట్టి పట్టించుకున్నాడు. ఎప్పుడైనా దొంగ దొరుకుతాడు.
ముందు వెనకాల అంతే ఏముందాడు.
దొరకకుండా ఎక్కడికి వెళ్తావు? ఇప్పుడు దొరికిలా నువ్వు. 410 అని చెప్పి రీడింగ్ చూడమన్నాడు. 0 చేసి ఇటు వచ్చేలో 357 ఆగిపోయింది. అది ఎన్నోసారి ఫ్రాడ్ ఇది. దాంట్లో 1.5 లీటర్ ఉండాలి పెట్రోల్. దాంట్లో తగ్గిన ఒప్పుకొని, ఎక్కువ ఉన్నా ఒప్పుకోను. సీదా బండి అక్కడే దెంగిపోయి పోలీస్ స్టేషన్లో తీసుకొని నిన్ను ఉదో పాట. అటు రీడింగ్ చూపించి ఇటు బంగ వేస్తున్నాడు. అటు బండ్లు ఉన్నాయి, అటు చూపించానన్న అటు రావాలిగా నేను. సరే వదిలేసాము నమ్మకంతో మనిషి వస్తే మాట్లాడుతున్నాం.
ఏ రాజు డబ్బులు పట్టే చూడు ముందా.
యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం.
ఏంది ఏంది ఏంటిది అది?
పెట్రోల్ తీసిన డబ్బులు ఏమంటాయి కదా
ఏంటిది అది? ఎవడికి ఇస్తున్నా?
నీకే.
దేనికి?
పెట్రోల్ తీసినా అంటే డబ్బులు ఏమంటాయి కదా.
ఏ చూపి నాకు ఎంత ఉండాలో తగ్గిన
చూసుకో మరి ఎంత ఉందో చూసుకో, నువ్వే చూసుకో.
అసలు లేదు దాంట్లో, అసలు లేదు దాంట్లో.
అదేంటి పెట్రోల్ కనబడతలేదు చూడు పెట్రోలు.
ఏంది ఇది? ఏంది అక్కడ పిల్లోడు ఉచ్చబోసినట్టుంది అది. ఆల్రెడీ ఉన్నది ట్యాంక్ మినిమం మ్యాచ్ చేస్తా. ఏంటిది చూపి నాకు, చూపి నాకు అది ఎంత ఉందో, అది ఎంత ఉందో చూపి.
5 లీటర్ కెపాసిటీ ఇది. చూడు ఇగో 5 లీటర్ కెపాసిటీ ఇది.
అలా ఎవడో కత్తా వీడిది ఎవడికి చూపి నాకు ఇప్పుడు చూపి ఎంత ఉందో.
చూడు 5 లీటర్ కెపాసిటీ అది.
ఎంత ఉందో చూపివా నాకు, ఏం ఉంటుంది కదా.
5 లీటర్ కెపాసిటీ నాన్న అది.
350.
57 కదా, 57, 57 కదా.
57. అయ్యో.
చూపే అది ఎంత తీసావు చూసావా?
చూడన్నా నువ్వు.
అలా ఎవరికి అర్థమైంది? అలా ఎవరికి అర్థమైంది?
40 రూపాయల మీటర్ లేదు 350 రూపాయలకి 6 కేజీలు 10.
ఎవరికి అర్థమైంది అన్న?